గత కొద్ది రోజులుగా బొత్స సత్యనారాయణ గారి ఆరోగ్యం అంత సరిగ్గా లేదని చెప్పి పేపర్లో చూసాం. చూసినందుకు లోకల్గానే మరి అందరం ఉంటాం కదా అని చెప్పి గత కొద్ది రోజులు మేము కూడా మా విమర్శలు అనేవి కొంచెం తగ్గించాం, హెల్త్ బాగలేని రీత్యా అతనికి. అయితే నిన్న ఆయన ప్రెస్ మీట్ పెట్టి మళ్ళీ మాట్లాడుతున్న మాటలు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా గౌరవాలు తగ్గించుకునేలాగే ఉన్నాయి. ఒక రెండు మూడు నెలల క్రితం కూడా ఆయన మాట్లాడారు అవే మాటలు. అప్పుడు కూడా గట్టిగానే మేము ప్రతిస్పందించాం. తెలుగుదేశం పార్టీ ఉండదు అంటారు, అప్పుడైతే గుండు కొట్టించుకుంటా అన్నారు, మరి ఈరోజు అదైతే తగ్గించారు. బొత్స సత్యనారాయణ గారు, మీకు ఒకటి చెప్తా ఉన్నా, తెలుగుదేశం పార్టీ భవిష్యత్తు గురించి మీరు భయపడకండి. తెలుగుదేశం పార్టీ తెలుగు భాష ఉన్నంత వరకు కూడా ఉంటుంది. మా పార్టీ ఏమి మీ పార్టీలాగా కాదు. వైకాపా పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైతే ఉన్నారో ఆయన బెయిల్ కనుక రద్దయి మళ్ళీ జైలుకి వెళ్ళారంటే మీరందరూ కూడా మీరందరూ కూడా మిగిలిపోయిన వైకాపా పార్టీని కాంగ్రెస్లో విలీనం చేసేస్తారు. అవునా కాదా? తెలుగుదేశం పార్టీ ఎన్నో సంక్షోభాలు ఎదుర్కొంది, కానీ కార్యకర్త ఉన్నంత వరకు కూడా తెలుగుదేశం పార్టీ బలంగానే ఉంటుంది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. రెండో విషయం ఏంటి అంటే, నలభై రెండు సీట్లు మార్చిన తర్వాత మీరు వాటిని సమర్థించుకుంటున్నారు బొత్స సత్యనారాయణ గారు. మీకు అసలు సీట్లు మార్చాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? మీరు పెట్టిన ఎమ్మెల్యే ప్రజల దగ్గర డబ్బులు దోచుకుంటున్నారు కాబట్టి, ప్రజలు వారిని తిరస్కరిస్తున్నారు అని చెప్పేసి మీకు రిపోర్ట్స్ వచ్చాయి కాబట్టి మీరు మారుస్తున్నారు తప్ప సమాజానికి మేలు చేయడం కోసం కాదు. అంటే ఇప్పుడు వరకు ఉన్న ఎమ్మెల్యేలందరూ డబ్బులు దోచుకున్నారు, మళ్ళీ మిగిలిన ఎమ్మెల్యేలు వస్తారు, వాళ్ళు కూడా డబ్బులు దోచుకోవాలా? దానికి తోడు ఆంధ్ర రాష్ట్రం యొక్క ప్రజలందరూ కూడా తెలివైన వారు, వాళ్ళందరికీ తెలుసు ఈ ఎమ్మెల్యేలు వెనకాతలుండి అసలు అవినీతిపరుడు ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డి అని. కాబట్టి రానున్న ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని తిరస్కరించడం కూడా పక్కా. ఇంకా మూడో విషయం, అది ప్రెస్లో చూసిన వెంటనే నేను రెండోసారి చూడాల్సి వచ్చిందనమాట, నిజమేనా అని. బొత్స సత్యనారాయణ గారు ఇలాగన్నారా అని. ఏమంటారో తెలుసా? వీళ్ళు తీసుకున్న మద్యం యొక్క పాలసీ వల్ల అంట ప్రజల్లో పరివర్తన వస్తుందంట. ఆహా ఓహో, ఇటువంటి మాటలు మీకే సాధ్యం బొత్స సత్యనారాయణ గారు. రేట్లు పెంచేసి, మద్యం రేట్లు పెంచేసి చిన్న కుటుంబాలన్నీ కూడా చిన్నాభిన్నం అయిపోతూ ఉంటే, వాళ్ళందరూ కూడా అప్పుల పాలు అయిపోతూ ఉంటే వాళ్ళలో పరివర్తన తీసుకొస్తున్నారని చెప్పి మీరు అంటూ ఉంటే మీకు హ్యాట్స్ ఆఫ్ సార్.
మీరు ఒకటే చెప్పండి, మద్యం రేట్లు పెంచడం వల్ల సేల్స్ ఏమైనా తగ్గాయా? మీరు చేస్తానన్న మద్యపాన నిషేధం ఏమైంది? దాని మీద ఏ రకమైన ఆన్సర్స్ లేకుండా ఇలా మాట.